హాయ్ అండి, మీలో ఎంతమందికి ముల్లంగి ఫ్రై, అదే శ్రీకాకుళం జిల్లా విజయనగరం జిల్లాలో దీనిని సొత్తి దుంపలు అంటామండి మేమైతే. దీనిని మనం ఈజీగా ఫ్రై చేసుకొని ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ని అయితే మనం పొందొచ్చండి. మనం దీనిని చాలా చులకనగా చూస్తాము, కానీ దీని ఆకులో కానీ దుంపలో కానీ చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయి. వాటిలో నాకు తెలిసిన కొన్ని అయితే మీకు చెప్తానండి. ఇది డైజెషన్ ప్రాబ్లం నుంచి మనల్ని కాపాడుతుంది, అలాగే డైజెస్టివ్ సిస్టమ్ అనేది మెరుగుపరుస్తుంది, అలాగే రక్తపోటును తగ్గిస్తుంది, మూత్ర రుగ్మతలను తగ్గిస్తుంది, షుగర్ కంట్రోల్ చేస్తుంది, బీపీని కంట్రోల్ చేస్తుంది, శరీరంలో వేడిని తగ్గిస్తుంది. చాలామంది ఒంట్లో వేడెక్కువయ్యి బాధపడుతుంటారు, సబ్జా అన్నీ తాగుతుంటారు, కానీ దీన్ని ఒకసారి కర్రీ చేసుకొని తినండి, మీ వేడి కంట్రోల్ అవుతుంది మనకి. అలాగే ఇమ్యూనిటీ పవర్ని కూడా పెంచుతుంది, అలాగే మన హార్ట్ని కూడా కొన్ని జబ్బుల నుంచి కాపాడుతుంది, గుండె జబ్బుల నుంచి. అలాగే బోన్ కూడా బలాన్ని ఇస్తూ చాలా సపోర్ట్గా ఉంటుంది. లివరు అలాగే కడుపులో మంచి కండిషన్ అయితే తెస్తుంది, చాలా ఫ్రీగా ఉంటుంది. చాలామంది కడుపులో ఇబ్బంది పడుతుంటారు ఫుడ్ తిన్నాక, ఈ కర్రీతో ఒకసారి రైస్ చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. అలాగే మన బ్లడ్ని కూడా క్లీన్ చేస్తుంది, జాండీస్ రాకుండా చేస్తుంది. శరీరంలో విషాలను ఏమైనా ఉంటే మనకి అది మోషన్ ద్వారా బయటికి నెట్టేస్తుంది. యాంటీ క్యాన్సర్ ఔషధ గుణాలు కూడా దీంట్లో చాలా ఉంటాయండి, క్యాన్సర్ రాకుండా కూడా కాపాడుతుంది. అలాగే చర్మంపై చాలా మందికి ర్యాషెస్, అలాగే చర్మం డ్రై అవ్వడం కానీ, ఇంకా కాళ్ళు పగలడం కానీ, లేదా మచ్చలు మచ్చలు బొల్లిల్లా ఉన్నా సరే వాళ్ళకు కూడా ఇది బాగా యూజ్ అవుతుందండి. తెల్ల మచ్చలు నల్ల మచ్చలు అంటారుగా, వాటి నుంచి కూడా చాలా కాపాడుతుంది. ఇంకా హెడేక్ కూడా చాలామందికి వస్తూ ఉంటుంది, ఫోన్లు చూడడం వల్ల, టీవీలు, వర్క్ ప్రెషర్ ఏదైనా కావచ్చు, వాటి నుంచి కూడా కాపాడుతుంది. కడుపు మంటగా ఉన్నప్పుడు కూడా దీనిని తీసుకోవడం వల్ల మనకి స్టమక్ నుంచి మనం రిలాక్స్ అవ్వచ్చు, పెయిన్ నుంచి కానీ ఇబ్బంది నుంచి కానీ. అలాగే ఇది వింటర్ సీజన్ కాబట్టి కాఫ్ కోల్డ్ అనేది పిల్లలకి కానీ మనకు కానీ తరచుగా వస్తుంటుంది. వాళ్ళకి కూడా ఇది ఒకసారి తింటే మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. అలాగే మనకి చాలామందికి శ్వాస తీసుకునేటప్పుడు చాలా ఇబ్బంది పడుతుంటారు, వాళ్ళకు కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇంకా జ్వరం వచ్చేటప్పుడు తింటే మనకి ఫీవర్ అనేది తొందరగా కంట్రోల్ అవుతుందండి. ఇవైతే నాకు కొన్ని తెలిసిన బెనిఫిట్స్ అండి. మనం దీన్ని కనీసం వారానికి ఒక్కసారి కానీ, వీలైతే రెండుసార్లు తిన్నా మంచిదే, కానీ మినిమం ఒక్కసారి ఈ రాడిష్ ఫ్రైని అలాగే కాకరకాయ ఫ్రైని కూడా తింటే మనకి స్టమక్ అనేది చాలా క్లీన్గా, పొట్ట పురుగులు కూడా చచ్చిపోయి చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు తినే ఆహారంలో బలం లేదు, అలాగే ఎక్కువ పిల్లలు కూడా జంక్ ఫుడ్ తింటున్నారు కాబట్టి కొంతలో కొంత హ్యాపీగా ఉండొచ్చు. కొన్ని రోగాల నుంచి మనం దూరంగా ఉండొచ్చని నా ఇంటెన్షన్ అండి. కానీ దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. దీనిని మరీ ఎక్కువగా ఆయిల్ వేసి ఫ్రై చేయొద్దు, వాటర్ వేసి ఎక్కువగా కుక్ చేయొద్దు. ఆ ఆకులో వచ్చే వాటర్తోనే కుక్ చేస్తే సరిపోతుంది, ఇంకేమీ అవసరం లేదు. కానీ మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి మాడిపోకుండా. దీన్ని సిమ్లో పెట్టే వండుకోండి. ఈ దుంప ఉడికిందా లేదనేది చెక్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కువగా దుంప నచ్చలేదు అన్నట్టయితే ఆకును ఎక్కువగా వేసుకోండి. దీన్ని తెచ్చిన వెంటనే కానీ మరుసటి రోజు కానీ కుక్ చేసేసేయండి. ఎందుకంటే ఆకు రెండు రోజులు మూడు రోజులు ఉండేసరికి ఎల్లో కలర్లోకి వచ్చి పండిపోతుంది. అప్పుడు అంత యూజ్ అనేది ఉండదు. దీనివల్ల మనకి ఏమైనా వెల్లుల్లి కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోండి. దానివల్ల ఫ్లేవర్ బాగుంటుంది, హెల్త్ కూడా బాగుంటుంది. ఎందుకంటే వెల్లుల్లి కూడా దీంట్లో ఫ్రై అవ్వకుండా, ఎక్కువగా ఫ్రై అవ్వకుండా కుక్ అవుతుంటుంది కాబట్టి దాన్ని కూడా మనం చిన్న పీసెస్గా తరిగి వేసిన పిల్లలు సపరేట్ చేయకుండా ఉంటారు. ఆకుకూరలు అలాగే దుంపకూరలు రెండిట్లో కూడా ఇది ఉంటుంది కాబట్టి కనీసం వారానికి ఒకసారి అయితే చేసుకొని తినండి, పిల్లలకి పెట్టండి, హెల్తీగా ఉండండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ ఇవ్వండి. మీ ఇంట్లో మీరు ఎలా వండుతారో ఒకసారి కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.